ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. యదైవ మధ్యథాత్మరతః కాలేన బహుజన్మనా సర్వత్ర జాత వైరాగ్య ఆ బ్రహ్మభవనాన్మునిః. ఎప్పుడు మనుజుడు అనేక జన్మల యందు చాలా కాలము ఈ ప్రకారముగా ఆత్మచింతనమందే నిమగ్నుడయ్యుండును. అప్పుడు అతనికి బ్రహ్మలోకము వరకు గల సమస్త భోగముల ఎడల వైరాగ్యము జనించును. మనుజుడు అనేక జన్మల యందు ఈ ప్రకారముగా ఆత్మచింతనయందే నిమగ్నుడయ్యుండును. అప్పుడు బ్రహ్మలోకము వరకు గల సమస్త భోగముల ఎడల వైరాగ్యము జనించును. ఇప్పుడు మనకి ఆత్మ సంబంధించిన తత్వము తప్ప వేరే ఏ బ్రహ్మలోకము వరకు సంబంధించిన పదవులైతేనేమి, లేకపోతే ఏ ఇంద్రలోకము అయితేనేమి, లేకపోతే ఈ ప్రపంచంలో దేనికి మనము ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటామో అవి సంపదలైనా సరే, పదవులైనా సరే, పేరు ప్రఖ్యాతలైనా సరే, ఏటికైతే మనం విలువనిస్తుంటామో ఈ అన్నీ కూడా ఆత్మతత్వానికి ఇవన్నీ కూడా లోబడే ఉంటాయి, ఇవన్నీ కూడా శాశ్వతమైనవి కావు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది.
మరి శాశ్వతమైన వస్తువు ఆత్మతత్వము, ఆత్మ వస్తువు పరమాత్మ తప్ప శాశ్వతమైన వస్తువు వేరే లేనే లేదు. అంటే ఎక్కడికి చెబుతున్నారు? బ్రహ్మలోకము వరకు కూడా. ఈ సృష్టికి మూలమైన సృష్టికర్త బ్రహ్మలోకం ఏదైతే ఉన్నదో ఆ బ్రహ్మలోకము వరకు కూడా ఇవన్నీ కూడా అశాశ్వతాలేను అని మనకు చెబుతున్నారన్నమాట. మరి మనం ఇక దేన్ని కోరుకోవాలి? ఇక్కడ కోరుకోవాలి అంటే మనం ఇక పరమాత్మ పదవిని, పరమాత్మ తత్వాన్ని తప్ప ఇక రెండవది ఎక్కడ ఈ భూ ప్రపంచం మీద కానీ ఈ ముల్లోకాలలో కానీ ఈ ఏడేడు పద్నాలుగు లోకాల్లో కానీ ఎక్కడ వెతికినా ఏది కోరుకున్నా ఏది మనకు కనిపించినా ఏది ఉందనుకున్నా ఏది కూడా లేదు అని మనకి ఇక్కడ తేలిపోతూ ఉన్నది. మరి ఏది కూడా లేకపోతే మనం ఎక్కడ ఉన్నాము అంటే ఇప్పుడు మనకి ఈ జన్మించిన కాడి నుంచి మరణించే మటుకు ఈ సృష్టికి మూలమైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, సృష్టి పోషణకర్త లయకర్త అయిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ ముగ్గురు కూడా ఈ విధంగా మనకి ఈ కనపడే విధానం తప్ప అసలు ఈ అన్నింటికీ బ్రహ్మలోకము వరకు కూడా వీటన్నింటినీ కూడా అశాశ్వతము అని చెబుతూ వీటికి కనపడకుండా విలక్షణంగా ఉండ స్వరూపమే ఇక్కడ పరమాత్మ స్వరూపము అని మనకి ఇక్కడ చెప్తున్నారు. మరి ఆ స్వరూపాన్ని మనం చేరాలి. ఆ స్వరూపాన్ని చేరితే ఏ లోక ఎక్కడికి చేరితే తిరిగి మళ్ళీ ఈ సృష్టిలోకి రామో ఆ రూపకమే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము. మరి మనమంతా కూడా మనమే కాదు, దేవతలు కాదు, ఋషులు కాదు, మునులు కాదు, ఈ ముల్లోకాలలో ఏ ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా తిరిగి పునరావృత్తిని మళ్ళీ జన్మించుతూ ఉంటాయి, మళ్ళీ జన్మించిన తర్వాత మరణించుతూ ఉంటుంటాయి అని మనకి తేటతెల్లంగా తెలియజేయటం జరుగుతుంది. మరి మనం ఎట్లా చేరాలి? వీటన్నింటి మీద ఈ నిజము నిజము అనుకుంటూ ఉన్నాం. మనకు ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరికి సంబంధించి ఒక్కొక్క ప్రవృత్తి అనేది ఉంది. ఆ ప్రవృత్తిలో తను ప్రాధాన్యతను సంపాదించి దాంట్లో ఎంతో గొప్పతనాన్ని సాధించుతూ ఉంటాడు. ఒకరు ఒకదాని మీద ఒక వృత్తి మీద ప్రాధాన్యాన్ని సంపాదించితే వేరే ఇంకొకరు ఇంకొక దాని మీద ప్రాధా ప్రాధాన్యతను సంపాదించుతూ ఉంటారు. ఇట్లా లోకములో ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి కొన్నింటికి మనం విలువనిచ్చి ఆ విలువ ప్రకారం వాటికి ఒక ప్రాధాన్యతను ఇచ్చి ఈ లోకంలో మనం సంచరించుతూ ఉంటాం. కాబట్టి ఈ ఎన్ని ఉన్నప్పటికీ కూడా వీటన్నిటి మీద మనకి వాస్తవమైన ఇది చాలు అని అనిపించే యొక్క సమయం కానీ కాలం కానీ మనకి ఎవరికి కూడా ఉండదు. ఎందుకు ఉండదంటే దాని నైజం అనేది ఎప్పుడూ కూడా ఇక్కడ కొరతనే చూపించుతూ ఉంటుంది. ఈ లోకాలకి సంబంధించి మన ఈ జీవన గమనములో, ఈ సృష్టి క్రమములో ఎంత మనం సాధించినా సరే ఇంకా సాధించాల్సిందంటూ ఒకటి ఉంటుంది, ఇంకా ఒకటి ఉన్నది అని మనకి కొరతను చూపెడుతూనే ఉంటుంది అన్నమాట. ఇది ఈ లోకానికి సంబంధించిన యొక్క విషయం. అయితే ఏ కొరత అంటూ లేకుండా ఇక ఇంతకన్నా వేరే ఇంకొకటి లేదు అని స్థిరమైన పదార్థము, స్థిరమైన తత్వము, స్థిరమైన స్వరూపము ఆ పరమాత్మ యొక్క పదమే. ఆ పదవి తప్ప రెండవది ఏదైనా సరే అన్నీ కొరతతో కూడుకున్నాయి. మళ్ళీ వీటికి మళ్ళీ జనన మరణాలు అనేది వీటికి తప్పనిసరిగా సంభవిస్తుంటాయి అన్నమాట. అయితే ఇక్కడ మనకేం చెబుతూ ఉన్నారు అంటే, నిరంతరము కూడా ఎన్నో జన్మల యందు చాలా కాలము వరకు కూడా ఈ ప్రకారముగా స్థిరమైన ఆత్మతత్వాన్ని ఆత్మచింతన యందే నిమగ్నమై ఉండును. ఎవరి మనసైతే నిరంతరము ఆత్మయందే నిమగ్నమై ఉండును, అప్పుడు అతనికి ఈ బ్రహ్మలోకము వరకు గల సమస్త భోగాలు సమస్త భోగాలు ఎడల వైరాగ్యం అనేది జనించుద్ది. మనకు అసలు వైరాగ్యము ఎప్పుడు జనించుద్ది? ఐరా వైరాగ్యము అంటే విరక్తి అనేది ఎప్పుడు మనకి కలుగుద్ది? ఎప్పుడు కలుగుద్ది అంటే వాస్తవికంగా మనం ఇది కాదు అనుకొని మనం ఒకదాన్ని కానీ మనం తీసేసాము అంటే మన వైరాగ్యాలు ఎట్లా ఉంటాయి అంటే క్షణికమైన వైరాగ్యాలుగా మనవి ఉంటాయి అన్నమాట. ఒకదాన్ని కాదు అని మనం తీసేసాము అంటే మళ్ళీ ఏమవుతుందంటే ఇంకొక దాని మీద మమకారం అనేది, ఇంకొక దాని మీద ఇష్టం అనేది కలుగుతూ ఉంటుంది మనకి.
అటువంటివి మనకు వైరాగ్యాలు. అయితే ఇక్కడ నిరంతరము ఆత్మచింతనయందే నిమగ్నమై ఉండువాడికి, నిరంతరము తన హృదయములో ఉన్న భగవంతుని యొక్క ఆత్మస్వరూపమునందు తన చిత్తమనేది నిమగ్నమై ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అతనికి ఈ బ్రహ్మలోకం వరకు గల సమస్త పదార్థాలు, అంటే అంతకంటే ఈ పదార్థాలనేది ఇంకా వేరే ఇంక ఎక్కడా ఉండవు అన్నమాట. ఇంకా ఎక్కడా ఉండని యొక్క పదార్థాలు మొత్తం బ్రహ్మలోకం కంటే కూడా ఇంకా పెద్దదైంది ఇంకేదీ లేదు. కాబట్టి అందువల్ల అంత ఆ లోకానికి సంబంధించిన పదార్థాలు అయినప్పటికీ కూడా ఈ ఇక మానవలోకానికి సంబంధించిన ఇంకా వేరే చెప్పుకోవలసిన అవసరం అంటూ లేనే లేదు. కాబట్టి ఈ లోకంలో కానీ ఆ లోకంలో కానీ ఏ లోకంలోనైనా సరే ఎక్కడైనా సరే ఇక ఏ పదార్థాల యందు ఏ దృశ్యమునందు కూడా తనకి ఈ వైరాగ్యం అనేది తప్పనిసరిగా కలుగుద్ది అని చెబుతున్నారు. ఇక ఏ పదార్థం ఎందు కూడా ఇష్టత అనేది లేకుండా, ఎందుకు ఇష్టత లేకుండా మనకి వైరాగ్యం కలుగుద్దంటే అన్నింటికంటే మిగులైనది ఆత్మ యొక్క స్వరూపము ఎందే మన మనస్సు లగ్నమై ఉండుట వలన. ఎందుకు అంతకంటే ఆనందకరమైనది ఈ భూలోకములో కాదు, బ్రహ్మలోకములో కాదు, ఎక్కడ కూడా లేదు అని. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఇవన్నీ కొరతతో కూడుకున్న ఇవన్నీ ఈ లోకాలు కానీ ఈ సమస్త పదార్థాలు సమస్త వస్తువులు. అందువల్ల ఆ ఆత్మతత్వంతో కూడుకున్న యొక్క తత్వం ఏ విధంగా ఉంటుందంటే ఏ కొరత అంటూ లేకుండా ఎప్పుడూ నిరతీయగా ఎప్పుడూ కూడా నిరతిశయానందమయమయంగా ఉండే యొక్క తత్వం కాబట్టి, అందువల్ల అది కొరతంటూ లేకుండా ఉండే స్వరూపం కాబట్టి ఆ స్వరూపాన్ని నిరంతరం మనం చింతన కానీ చేస్తూ ఉండినట్లయితే వీటన్నింటి మీద కూడా మనకి విరక్తి అనేది వైరాగ్యం అనేది కలుగుద్ది. ఎప్పుడైతే మనకి ఇక వీటి మీద విరక్తి వైరాగ్యం అనేది కలుగుద్దో అప్పుడు ఇక మనకు మిగిలి ఉండే యొక్క స్వరూపము ఆత్మస్వరూపమే. ఇక ఆత్మస్వరూపం కన్నా వేరే ఇంకొక వస్తువు లేదు అని మనకు నిశ్చయం అవుద్దనమాట. ఎప్పుడైతే ఆత్మస్వరూపం కన్నా వేరే లేదని నిశ్చయమైనప్పుడు ఈ అన్నింటి మీద ఇక విరక్తి భావం అనేది ఎప్పుడైతే కలుగుద్దో ఇక ఉండేది ఆత్మస్థితి ఎందే నిలబడటం అనేది జరుగుద్ది. ఎప్పుడైతే మనం ఆత్మస్థితి ఎందు కానీ నిలబడగలిగామో ఇక మనకి ఈ జనన మరణాలు అనే యొక్క ఏ సంసార బంధం అయితే ఉన్నదో అదంటూ లేకుండా పోయేదానికి తప్పనిసరిగా మార్గం అనేది మనకు ఏర్పడుద్ది. కాబట్టి ఇక్కడ ఈ భగవత్తత్వం అనేది ఎంతో దగ్గరగా ఉన్నట్టుంటుంది మనకి వినేటప్పుడు. మన స్వరూపంగానే మనతత్వంగానే ఉంటుంది. కానీ ఇది మనం ఆచరించుకుంటూ దాని మార్గాన ప్రయాణంగానే చేస్తూ వచ్చూ వస్తూ ఉన్నాము అంటే ఇదెంతో మహాసముద్రం అటువంటిది ఈ బ్రహ్మతత్వం అనేది, ఈ పరమాత్మతత్వం అనేది. అయితే ఎవరికి మరి ఇంటువంటి మహాసముద్రం అసలు దాన్ని మనకి అక్కడ వీలవుద్ది, ఇది వీలయ్యేది కాదు అని మనం భయపడవలసిన అవసరం అంటూ లేనే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఒక సూత్రం అంటూ ఒకటి ఉంటుంది. ఆ సూత్రాన్ని మనం పట్టుకోవాలి అంటే ఆ మార్గాన్న ప్రయాణం చేసే పెద్దలు, మహనీయులు, గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆశ్రయించితే చాలు, తప్పనిసరిగా ఆ సూత్రాన్ని మనకి వాళ్ళు చూపించటం అనేది జరుగుద్ది. ఆ సూత్రాన్ని పట్టుకొని మనం ప్రయాణం చేశాము అంటే మనం ఈ జన్మలోనే వాస్తవమైన పరమాత్మ స్థితిని చేరుకోగలుగుతాము. కాబట్టి ఏదైనా సరే ఇక్కడ మనకి ఇహలోకమందు కూడా ఒరే తెలివి పెట్టుకొని పని చెయ్యరా అని అంటుంటాం. మొద్దుగా చేసిన పనే పదిసార్లు చేస్తూ ఒక రోజులో చేయాల్సింది పది రోజులు దాన్ని సాగదీసి చేసే మొద్దు రకాలైన తెలివి కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం ఏమంటూ ఉంటాము అంటే, ఒరే మొద్దు వల్లే కాకుండా తెలివి దగ్గర పెట్టుకొని తెలివితోటి పని చెయ్యరా అంటాం. అంటే సూత్రం దగ్గర పెట్టుకొని సూత్రంతో చేయరా, నీకు సులువుగా అవుద్ది అని మనం ఈ లోకాన చెబుతూ ఉంటాం అన్నమాట. అంటే దాని అర్థం ఏంటిది? ఏదైనా సరే ఆ పనికి సంబంధించిన రీజన్ అయితే మనకు తెలిసి దాని సూత్రం ప్రకారం కానీ మనం ఆ పని కానీ చేయగలిగినట్లయితే తప్పనిసరిగా దాని యొక్క ఫలితం అనేది మనకి ఉన్నతంగాను ఎంతో సులువుగాను ఆ పని యొక్క అయిపోవటం, ఆ పనిలో మనకి కనిప కనపడే యొక్క ఫలితం అనేది ఆ తీరుగా తోడవుద్దన్నమాట. అట్లాగే ఈ బ్రహ్మతత్వంలో కూడా, ఈ భగవంతుని యొక్క మార్గములో కూడా ఏ సూత్రాన్ని మనం పాటించగలిగితే, ఏ సూత్రాన్ని మనం పాటించి నడవగలిగితే తప్పనిసరిగా మనకది అందుబాటులో ఉండే యొక్క బ్రహ్మతత్వం అనేది మనకు బాగా చేరువలో అవ్వటం అనేది జరుగుతుంది.
అటువంటి అసలు చేరువలో లేదా అంటే అంతకన్నా దగ్గర వస్తువు ఇంకొకటి లేనే లేదు. ఎందుకంటే అన్ని వస్తువులు కూడా అన్ని లోకాలు కూడా అక్కడి నుంచే తయారయ్యి ఆ స్థానం నుంచే ఇన్ని రకాలుగా మనకి ఈ ప్రపంచం మొత్తం కూడా వెలుగొందుతూ ఉన్నది. అందువల్ల మనం ఎక్కడున్నాము అంటే మనం కూడా మన స్థానం కూడా అదే ఆ స్వరూపమే. అయితే ఎందుకు మనకే మరి అంత దగ్గరైన స్థానము మన స్థానం కూడా అదే అంటే ఆ స్థానాన్ని మరుపు చెంది అక్కడి నుంచి కదిలిన కదలికతోటి అక్కడి నుంచి ఏ సంకల్పం గుర్తనేది కదిలిందో ఆ గుర్తుకాడి నుంచి ఇక ఆ స్థానాన్ని మరుపు చెంది మనం బయట ప్రపంచంలోకి వచ్చాం కాబట్టి మనకు అగమ్య గోచరంగా ఉంది. ఏమిటిది ఆ అగమ్య అగమ్య గోచరము అంటే, ఒక అడవిలో కానీ మనం దోవ తప్పాము అంటే అది ఎన్ని రోజులైనా సరే ఆ మళ్ళీ మన దోవకు రావాలంటే అసలు వీలుగానే కాదు. ఎందుకంటే ఏ మార్గాన్న వెతికినా ఏ బాటను చూసినా ఆ బాటే మనం అనుకుంటూ ఉంటాం కానీ ఒక్కొక్క బాట ఒక్కొక్క మూలకే ఒక్కొక్క దరికి చూపించుతూ ఉంటుందన్నమాట. కానీ మళ్ళీ తిరిగి మనం పొరపాటు పడ్డామని తిరిగి మళ్ళీ వెనక్కి రావటం అనేది జరుగుద్ది. కాబట్టి అడవిలో దావ తప్పిన యొక్క మనిషికి ఏ విధంగా తన గమ్యస్థానం చేరుకోవలసిన దావనేది కనపడకుండా ఏ విధంగా అయితే దావ తప్పి తిరుగుతూ ఉంటాడో మనం కూడా మన స్వస్థానాన్ని నుంచి తప్పుకొని ఒక అరణ్యమనే దాంట్లో దావ తప్పితే తీరుగా తిరుగుతూ ఉన్నామో మనం ప్రతి ఒక్కరము కూడా ఆ విధంగా ఈ సృష్టిలో తిరుగుతూ ఉన్నాము. ప్రతి ఒక్కరము సృష్టిలో ఆ విధంగా తిరుగుతూ ఇక దావంటూ తెలియకుండా తిరిగేదే వెళ్ళేదే ప్రయాణం చేసేదే నిజము నిజము అనుకొని ప్రయాణం చేస్తూ ఉన్నాం. కానీ చివరికి మళ్ళీ అక్కడికి ఏం జరుగుతూ ఉన్నది, మళ్ళీ జన్మించటం మళ్ళీ అక్కడ మరణించటం అనేది జరిగిపోతుంది. వాస్తవమైన మనం తప్పుకున్న దావ మన స్థానమేన్ని ఎక్కడి నుంచి బయలుదేరామో ఆ బయలుదేరిన స్థానం అంటూ మనకు గుర్తెరగలేకపోతూ ఉన్నాం. దీనికోసమే మనకి అనేక జన్మలు అనేది అనేక యుగాలు అనేది కూడా గడిచిపోతూ ఉన్నాయి అనే చెప్పుకునే దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు అని మనం ఇక్కడ తెలియపరచడం జరుగుతూ ఉన్నది. కాబట్టి అటువంటి మనం ఎక్కడి నుంచి ఏ స్థానాన్ని నుంచి అయితే మనం తప్పుకున్నామో ఆ స్థానాన్ని చేరుకునేదానికి ఆ ముందు వెళ్ళిన ప్రయాణం చేసిన ఏ పెద్దల మహనీయులైతే ఉండారో వాళ్ళను కానీ మనం ఆశ్రయించినట్లయితే తప్పనిసరిగా మనకి ఆ మార్గాన్ని చూపించి ఆ సూత్రాన్ని మనకు తెలియపరచడం జరిగింది. ఇక్కడ అడవిలో కూడా ఎవరైతే ఆ అడవిలో నిరంతరము తిరుగుతూ ఉంటారో ఆ తిరిగే వాళ్ళని కానీ మనం అడగి అడిగితే వాళ్ళు ఏం చెప్తారు అంటే, అయ్యా నువ్వు ఎటు వెళ్ళాలి అని అంటే నేను ఫలానా తావుకెళ్ళాలి, ఫలానా ఇంటికి, ఫలానా లేకపోతే ఫలానా రోడ్డుకి, ఫలానా బాటకి వెళ్ళాలి అని అంటే వాళ్ళు ఆ అడవి మొత్తం తిరుగుతూ ఉంటారు కాబట్టి, ఆ అడవిలో ఎక్కడ ఏముందో వాళ్ళకు తెలుసు కాబట్టి వాళ్ళు చూపించగలుగుతారు ఆ మార్గాన్ని, ఆ బాటని. అప్పుడు మనం వాళ్ళు చూపించిన మార్గాన్ని కానీ మనం వెళితే మన బాట అనేది సునాయాసంగా సులువుగా మనం ఎక్కడికి చేరుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్నామో అక్కడికి వాళ్ళు చూపించిన దావ ద్వారా వెళితే మనం తప్పనిసరిగా చేరుకోగలుగుతాం. అట్లాగే ఇక్కడ మనం వాస్తవమైన మనం తప్పుకుని ఎక్కడైతే తప్పుకున్నామో ఆ తప్పుకున్న స్థానాన్ని మనం చేరాలి అంటే తప్పనిసరిగా ఆ స్థానం చేరిన మహనీయులు ఎవరైతే ఆ దావ తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళని కానీ మనం ఆశ్రయించినట్లయితే వాళ్ళు చూపించిన మార్గం ద్వారా తప్పనిసరిగా మనకి ఆ తప్పుకున్న స్థానాన్ని ప్రతి ఒక్క జీవుడు కూడా చేరుకోగలుగుతాడు. ఓం తత్సత్.